Repe sukravaram, అలానే పౌర్ణమి తరువాత రోజు. రేపు sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కేవలం మీ గుమ్మం ముందు ఇది ఒక్కటి పెట్టండి. ఈ ఒక్క akutho ఇలా చేస్తే చాలు, ఐదు నిమిషాల్లో adrustam మీ తలుపు తడుతుంది. దురదృష్టం అనేది తొలగిపోతుంది. దరిద్రం నుండి ఖచ్చితంగా బయటికి వస్తారు. అంతేకాదు, సంపద మిమ్మల్ని వరిస్తుంది, సంతోషంగా జీవిస్తారు. sukravaram రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల దరిద్రాలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో డబ్బుకి అధిపతిగా మారిపోతారు. అలానే sukravaram రోజు ఖచ్చితంగా చేయకూడని పనుల్లో చాలా ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే గోర్లు కట్ చేసుకోవటం. మరచిపోయి కూడా sukravaram రోజు గోర్లు కట్ చేసుకోకూడదు. అంతేకాదు, కట్ చేసిన గోర్లను కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. అలానే sukravaram రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, జుట్టు కట్ చేసుకోకూడదు. అలానే sukravaram రోజు కాదు, ఎప్పుడైనా సరే గడపను తన్నకూడదు, గడపపై కూర్చోకూడదు, గడపపై కూర్చొని తుమ్మకూడదు, గడపపై కూర్చొని మాలను కట్టకూడదు, గడపపై తలపెట్టి పడుకోకూడదు. ఇంటి సింహద్వారం అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అంతేకాదు, ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా గుమ్మం దగ్గర మనం పాటించే కొన్ని రకాల పరిహారాలే కారణం. అయితే మనకు తెలిసి తెలియక కొన్ని పొరపాట్లను చేస్తూ ఉంటాము. ఆ పొరపాట్ల వల్లే లక్ష్మీదేవి కటాక్షం అనేది దూరమైపోతుంది. ఆ సిరుల తల్లి ఆగ్రహంతో ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. తెలిసి కానీ తెలియక కానీ sukravaram రోజు గోర్లు కట్ చేసుకోకూడదు, జుట్టు కట్ చేసుకోకూడదు. జుట్టు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆడపిల్లకి జుట్టు ఉంటే చాలా అందంగా ఉండటమే కాదు, లక్ష్మీదేవి కటాక్షం ఉంది అని కూడా అంటూ ఉంటారు. అంతేకాదు, ఇక ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ జుట్టు అలానే గోర్లు sukravaram కట్ చేసుకోకూడదు. మరి రేపు sukravaram రోజు okka akutho ఏ పరిహారం చేస్తే ఐదు నిమిషాల్లో adrustam మనల్ని వరిస్తుందో తెలుసుకుందాం. ఇక ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవాలి అన్నా, ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రావాలి అన్నా గుమ్మం దగ్గర మనం పాటించే కొన్ని పరిహారాలు బాగా ఉపయోగపడతాయి. ఇంటి సింహద్వారం అనేది చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. సింహద్వారం దగ్గర మనం ఏ పరిహారం చేసినా తొందరగా సిద్ధిస్తుంది. అంతేకాదు, మనం చేసే కొన్ని పొరపాట్ల వల్లే ఇంట్లోకి జ్యేష్ఠాదేవి వస్తుంది. ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాకుండా లక్ష్మీదేవి మాత్రమే రావాలి అంటే ఖచ్చితంగా గడపను ప పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాదు, గడపకి అందంగా ముగ్గులు పెట్టి అలంకరించాలి. అలా చేస్తే గనక మీ ఇంటి దరిదాపుల్లో కూడా జ్యేష్ఠాదేవి ఉండదు. ఎక్కడైతే వెలుతురు, సువాసన, పరిశుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. ఎక్కడైతే అపరిశుభ్రత, చీకటి, ఏడుపు, అసంతృప్తి జీవితం అంటే ఆడవాళ్ళు అసంతృప్తిగా ఉంటే గనక అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. అలానే భార్యాభర్తలు చీటికి మాటికి గొడవ పడుతూ పెద్ద పెద్దగా అరుచుకుంటూ ఉండటం కానీ, అలానే ఇంట్లోని భార్యని భర్త పదే పదే ఏడిపించటం, అనవసరమైనటువంటి కారణం లేకుండా అనవసరంగా ఏడిపిస్తే గనక అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవ ఉండదు. ఇక లక్ష్మీదేవి స్థానాలలో ఒకటైనటువంటిది గడప కూడా ఒకటి. పసుపు కుంకుమ గడపలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాంటి గడపను అందంగా అలంకరించుకోవాలి. ఇల్లు కానీ ఇంట్లో ఉండే వ్యక్తులు కానీ ఎల్లవేళలా బాగుండాలి అన్నా, బాగా సంపాదించాలి అన్నా, కుటుంబంలో ప్రశాంతత నెలకొనాలి అన్నా సరే ఖచ్చితంగా సింహద్వారం దగ్గర తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే పరిహారాలు తప్పకుండా చేయాలి. అప్పుడే ఇంట్లోకి చెడు శక్తులు అనేవి రాకుండా ఉంటాయి. కేవలం దైవశక్తి మాత్రమే వస్తుంది. మరి sukravaram రోజు అమ్మవారి కటాక్షాన్ని పొందాలి అంటే ముందుగా అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందాలి. అమ్మవారి ఆశీస్సులు పొందాలి అంటే అమ్మవారికి నచ్చినట్లుగా జీవించాలి. అలానే చాలామంది పొరపాటున కూడా ఏం చేస్తారంటే sukravaram రోజు ఉతకని దుస్తులను ధరిస్తూ ఉంటారు. ఇది మహాపాపం. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలగదు. ఎంతో సంపాదించినప్పటికీ చేతిలో చిల్లిగవ్వ మిగలట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అంతేకాదు, మేము ఎంత సంపాదించినా మాకు నెల తిరిగేసరికి చేతిలో రూపాయి ఉండట్లేదు. పైగా అప్పు కూడా చేయవలసి వస్తుంది. అప్పు కూడా తీరట్లేదు, మళ్ళీ మళ్ళీ అప్పులు అవుతూనే వస్తున్నాయని అనుకుంటూ ఉంటారు చాలామంది. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం అసలు కలగదు. కాబట్టి sukravaram రోజు ఉతకని దుస్తులను వేసుకోకూడదు. ఉతికిన పరిశుభ్రమైన దుస్తులను మాత్రమే వేసుకోవాలి. అలా పరిశుభ్రమైనటువంటి ఉతికిన దుస్తులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, మైలబారిపోయిన దుస్తులు లేదా చినిగిన దుస్తులను sukravaram రోజు ధరించకూడదు. అలా వేసుకుని ఎన్ని పూజలు చేసినా వాటికి ఫలితం శూన్యం. అయితే మరి రేపు sukravaram రోజు okka akutho ఏం చేయాలి, ఆ ఆకు ఏమిటి అనేది తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి కూడా జీవితంలో డబ్బు సంపాదించాలి అనుకుంటారు. సంపాదించడానికి సిరుల తల్లి, ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాల్సిందే. మరి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అంటే రేపు sukravaram పౌర్ణమి తరువాత వస్తున్నటువంటి రోజు కాబట్టి రేపు ఖచ్చితంగా ఒకే ఒక్క తమలపాకుని తీసుకోండి.
ఆ తమలపాకుపై మీరు స్వస్తిక్ గుర్తును వేయండి. అది కూడా గంధంతో వేయండి. స్వస్తిక్ గుర్తుని గంధంతో వేశాక అందులో మధ్యలో కుంకుమ బొట్టుని పెట్టండి. తరువాత ఆ తమలపాకుని ఒక ప్లేట్లో పెట్టండి. అది రాగి అయినా స్టీల్ అయినా పర్వాలేదు. అలా ఒక ప్లేట్లో పెట్టి ఆ ఆకు పైన గుప్పెడు రాళ్ల ఉప్పుని పోసి మీ యొక్క సింహద్వారానికి కుడి వైపున పెట్టండి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. తమలపాకు అంటే లక్ష్మీదేవితో పాటు మరో ఇద్దరు దేవతలకి కూడా చాలా ఇష్టం. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అయితే తమలపాకులో లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి ముగ్గురు కూడా ఉంటారు. అందుకే ఎప్పుడూ కూడా తమలపాకుని కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. తమలపాకులను మనం పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. ఈ శక్తివంతమైనటువంటి తమలపాకులు ప్రతి పూజలో ఉండవలసింది. తమలపాకు చెట్టు ఇంట్లో పెంచితే మనకు ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. ఇంటికి ఎంతో మేలు జరుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. ఎన్నో రకాల ఔషధ గుణాలతో పాటు ఆధ్యాత్మిక పరమైనటువంటి గుణాలు కూడా కలిగి ఉంది తమలపాకు తమలపాకు చెట్టు. మరి తమలపాకుతో ఈ పరిహారాన్ని రేపు చేయండి. మళ్ళీ మరుసటి రోజు అందులో ఉన్న ఉప్పు మరియు తమలపాకుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే ఐదు నిమిషాల్లోనే మీ కోరిక నెరవేరుతుంది. లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలిగి తీరుతుంది. అమ్మవారి అనుగ్రహంతో ధనధాన్యాలకి లోటు లేకుండా ఉంటారు. చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. కుటుంబంలో అంతా కూడా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అది కూడా దొడ్డుప్పునే వెయ్యండి, మర్చిపోకుండా. దొడ్డుప్పు లక్ష్మీదేవి స్వరూపం. దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారానికి అమ్మవారి అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.